నేను ఒకటే అడుగుతున్నాను ఈ రోజు ఎవరిని అడిగి అమరావతిలో రాజధానిని పెట్టారు ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పవచ్చా కనీసం అనలేదని తల్లి చెల్లి బిడ్డలతో నేను అనలేదని చెప్పమని చెప్పండి ఈ రైతు సమాధానం ఏం చెప్తారో వినండి ఎందుకంటే మూడు రాజధానులు ఉండడం వల్ల నష్టం లేదు కదా మీకేం నష్టం వచ్చిందని గింజుకుంటున్నారు ఇక్కడ స్పష్టంగా రోజా గారు ఇల్లు కట్టుకున్నాడు జగనన్న చంద్రబాబు ఇల్లు కట్టుకోలేదు జగన్ అన్న ఇల్లు కట్టుకున్నాడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేశాడు రాజధాని మేము గొప్పగా డెవలప్ చేస్తామన్న రోజెక్క ఇవాళ మాట మార్చింది దేశంలో పన్నెండు రాష్ట్రాల్లో రెండు రాజధానులు ఉన్నాయి హైకోర్టు ఒక చోట పరిపాలనది ఒక చోట ఉంది ఇక్కడ మూడు ఉన్నాయి అంతే తేడా రోజా గారికి నేను జరిగిన పరాభవం చాల లేనట్టుంది ఈసారి అది ఎక్కడికి పోయినా అదే జరుగుద్ది ఆమె ఎక్కడికి పోయినా అదే జరిగిద్ది మహిళలను పోలీసులు ఆ రకంగా కొట్టినా కూడా స్పందించకుండా ఇంకా వీటి మీద స్పందిస్తుందంటే అది ఆడదే కాదనుకుంటున్నాం మేము చాలా మంచి మనసుతో అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలన్న ఒకే చిత్తశుద్ధితోనే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు రోజా గారు నిజంగా మహిళా కనుక అయ్యేటట్టయితే ఈ మహిళల దగ్గరకు వచ్చి ఆమె సంఘీభావం ఏంటో ఆమె తెలియజేయాల్సిన అవసరం ఉంది వీళ్ళకు వచ్చిన కష్టం ఏందో ఆమె తెలుసుకోవాల్సిన అవసరం ఉంది లేకపోతే ఆమెకు చేతగాకపోయేటట్లయితే ఆమె ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి వెళ్ళిపోవడం ఉత్తమమైన పద్ధతి అంతేకాకుండా ఈరోజు దాదాపుగా మూడు లక్షల కోట్లకు పైగా రాష్ట్రాన్ని అప్పులో పెట్టిపోయాడు చంద్రబాబు నాయుడు ఈ పరిస్థితిలో లక్షా పదివేల కోట్లు పెట్టి రాజధాని కట్టడం వల్ల లక్ష కోట్లని ఏంటి నువ్వు ఖర్చు పెట్టాల్సింది పదిహేడు వేల కోట్లు రైతులకి ఐదు వేల కోట్లు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవాళ అయినా వాటి కాంపన్సేషన్ పే చేయాల్సిన అమౌంట్ ఇంకా పనిష్ చేయాల్సిన అమౌంట్ కట్టాలి అవి చెప్పడం మానేసి అబద్ధాలతో గెలిచిన ముఖ్యమంత్రి జీవితాంతం అబద్దమే చూద్దాం జనం అందరూ నమ్ముతారు అనుకుంటున్నారేమో